Green Land పై ఆధిపత్యం కోసం అగ్రరాజ్యం అమెరికా, యూరోప్ దేశం డెన్మార్క్ ప్రచ్ఛన్న పోరు కొనసాగిస్తున్నాయి. గ్రీన్‌ల్యాండ్ ఖనిజ సంపదపై కన్నేసిన ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైన నాటి నుంచే కొనుగోలు ఆలోచనను తెరపైకి తీసుకొచ్చారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన చర్యలను వేగవంతం చేశారు. గ్రీన్‌ల్యాండ్ పై అధికారాలున్న డెన్మార్క్పై బెదిరింపులకు పాల్పడుతున్నారు. గ్రీన్‌ల్యాండ్ ద్వీపంపై ప్రెసిడెంట్ ట్రంప్ చాలా ఏళ్లుగా కన్నేశాడు. దీనిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని పట్టుదలతో ఉన్నాడు. అది తమ నియంత్రణలోకి వస్తుందని ప్రకటనలు చేస్తున్నారు. అమెరికా ప్రతిపాదనకు అంగీకరించకపోతే అధిక సుంకాలు తప్పవని, అవసరమైతే సైనిక చర్యకు కూడా వెనకాడబోమని హెచ్చరించారు. అయితే గ్రీన్‌ల్యాండ్ అమ్మకానికి లేదని డెన్మార్క్ కూడా స్పష్టం చేసింది. అమెరికా టారిఫ్ బెదిరింపులు డెన్మార్క్ను ప్రభావితం చేసే అవకాశం చాలా తక్కువని చెప్పొచ్చు. ఎందుకంటే అమెరికాను ఎదుర్కోవడానికి డెన్మార్క్ దగ్గర కీలక ఆయుధాలున్నాయి. వీటిలో మొదటిది ఊబకాయాన్ని తగ్గించే ఒజెంపిక్ ఔషధం కాక, రెండోది పిల్లలకి ఇష్టమైన లెగో బొమ్మల ఎగుమతులు. ఊబకాయంతో బాధపడుతున్న వారి విషయంలో ప్రపంచంలోనే అమెరికా టాప్ ప్లేస్లో ఉంది. దాదాపు ముప్పై ఐదు శాతం మంది అమెరికన్లను ఒబేసిటీ సమస్య వేధిస్తోంది. ఫార్మా దిగ్గజం నోవా నోర్డిస్క్ తయారు చేసిన ఒజెంపిక్, వెగోవీ మందులు అమెరికాలో ఊబకాయం, డయాబెటీస్ చికిత్సలో విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చాయి. Journal of the American Medical Association నిర్వహించిన ఓ అధ్యయనం ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు అమెరికాలో ఒజెంపిక్ ఉపయోగిస్తున్న వారి సంఖ్య నాలుగు వందల శాతం పెరిగింది. ఇప్పటికే అమెరికాలో ఒక ఒజెంపిక్ ప్యాకెట్ కోసం దాదాపు వెయ్యి డాలర్లు చెల్లిస్తున్నారు. బీమా డిస్కౌంట్లు లేకుండా అది కాస్త పదమూడు వందల డాలర్లు అవుతోంది. ఒకవేళ అమెరికా ఈ మందులు తయారు చేయాలి అనుకున్న ఒజెంపిక్, వెగోవీలకు అవసరమైన సెమాగ్లూటైడ్ డెన్మార్క్లోనే తయారవుతోంది. ఇతర దేశాలతో పోలిస్తే అమెరికాలో ఇప్పటికీ మందుల ధర ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ట్రంప్ డెన్మార్క్పై భారీ సుంకాలు విధిస్తే ఒజెంపిక్, వెగోవి ధరలు పెంచే అవకాశం ఉంటుంది. ఆ ఒక్కటే కాదు, ట్రేడింగ్ ఎకనామిక్స్ డేటా ప్రకారం రెండు వేల ఇరవై మూడులో డెన్మార్క్ నుంచి ఐదు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల విలువైన మందులు, వ్యాక్సిన్లు మరియు యాంటీబయాటిక్స్ ను అమెరికా దిగుమతి చేసుకుంది. అలాగే అతిపెద్ద బొమ్మల తయారీ సంస్థ లెగో గ్రూప్ కూడా డెన్మార్క్ కేంద్రంగానే పనిచేస్తోంది. ఈ బొమ్మలకు అమెరికాలో ప్రజాదరణ ఎక్కువ. అంతేకాదు, అమెరికాకు వినికిడి పరికరాల సరఫరాలో కూడా డెన్మార్క్దే అగ్రస్థానం. ఇలాంటి సిచ్యువేషన్లో ట్రంప్ టారిఫ్ బెదిరింపులు తిరిగి అమెరికాకు తలనొప్పులు తెచ్చే అవకాశం ఉంది. గ్రీన్‌ల్యాండ్ను కొనుగోలు చేయాలని అధ్యక్షుడి ట్రంప్ ప్రతిపాదన జోక్ కాదంటున్నారు నిపుణులు. అమెరికా భద్రతకు ముప్పు కలిగించే వనరులను చైనా ఈ ద్వీపంలో ఉంచే ప్రమాదం ఉందని అమెరికా భావిస్తోంది. అలాగే అమెరికా ఇంధన ఎగుమతులకు ఆర్కిటిక్ షిప్పింగ్ లేన్స్ చాలా ఇంపార్టెంట్. అందుకే ట్రంప్ సర్కార్ ఈ మంచు ద్వీపాన్ని కబళించే ప్రయత్నంలో ఉంది. డెన్మార్క్ ఆధీనంలోని గ్రీన్‌ల్యాండ్ను కొనుగోలు చేస్తానని ట్రంప్ పలుమార్లు ప్రకటించిన నేపథ్యంలో ట్రంప్, డెన్మార్క్ ప్రధానమంత్రి మెట్టే ఫెడ్రిక్సన్ మధ్య వాగ్వాదం జరిగినట్టు సమాచారం. నలభై ఐదు నిమిషాల పాటు సాగిన ఫోన్ కాల్లో తన అభిప్రాయాలను అధ్యక్షుడు ఘాటైన స్వరంతో వినిపించినట్టు తెలుస్తోంది. ద్వీపాన్ని అమ్మడంపై తమకు ఎలాంటి ఆసక్తి లేదంటూ ట్రంప్ ప్రతిపాదనను మెట్టే తోసిపుచ్చారు. దీంతో ట్రంప్ ఆమెతో దూకుడుగా మాట్లాడారని, ఒక దశలో బెదిరింపులకు పాల్పడ్డారని తెలుస్తోంది. డెన్మార్క్ను సుంకాలతో శిక్షిస్తానని ట్రంప్ ఈ ఫోన్ కాల్లో హెచ్చరించారు. డెన్మార్క్లో భాగంగా గ్రీన్‌ల్యాండ్ స్వయం ప్రతిపత్తి కలిగిన దీవిగా కొనసాగుతోంది. గ్రీన్‌ల్యాండ్లో రాగి, లిథియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వాహనాల్లో వీటి వినియోగం ఎక్కువగా ఉండడంతో అమెరికా వాటిపై దృష్టి పెట్టింది. గ్రీన్‌ల్యాండ్ ఖనిజ సంపద విలువ సుమారు one point one trillion dollars అంటే సుమారుగా తొంభై నాలుగు లక్షల కోట్ల రూపాయలుగా ఉండొచ్చని ఒక అంచనా. ఇక్కడున్న విస్తారమైన ఖనిజ వనరులను ప్రపంచవ్యాప్తంగా వాటికి డిమాండ్ ఎక్కువగా ఉంది. గ్రీన్‌ల్యాండ్లోని మంచు పర్వతాల్లోని గోల్డ్ బెల్ట్లో ఇప్పటికే తవ్వకాలు జరుగుతున్నాయి. బంగారం మాత్రమే కాదు, భవిష్యత్తులో పశ్చిమ దేశాలకు అవసరమైన అన్ని ఖనిజ వనరులు గ్రీన్‌ల్యాండ్లో దొరుకుతాయని భూగర్భ సైంటిస్టులు అంటున్నారు. అరుదైన ఖనిజ నిల్వల్లో గ్రీన్‌ల్యాండ్ ప్రపంచంలో ఎనిమిదో స్థానంలో ఉంది. ఆయిల్, గ్యాస్ నిల్వలు కూడా చాలానే ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద ద్వీపమైన గ్రీన్‌ల్యాండ్ పై ప్రస్తుత ప్రపంచ భౌగోళిక రాజకీయ పరిస్థితుల కారణంగా ఆసక్తి పెరుగుతోంది. చైనా దగ్గర అరుదైన ఖనిజ నిల్వలు భారీగా ఉన్నాయి. పశ్చిమ దేశాలు తాము కూడా వీటికి ప్రత్యామ్నాయాలను సమకూర్చుకోవాలని భావిస్తున్నాయి. నిత్యావసర ముడి వనరులను ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేయడంలో చైనా ఆధిపత్య స్థానంలో ఉంది. ఫలితంగా గ్రీన్‌ల్యాండ్ మినరల్స్ ను కొనుగోలు చేయడంపై పశ్చిమ దేశాలలో ఆసక్తి పెరుగుతోంది.